ప్రజల ఆస్తులకు భద్రత లేని ఆంధ్రప్రదేశ్ భూ హక్కుల యాజమాన్య చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని విశాఖ బార్ అసోసియేషన్ ప్రతినిధులు డిమాండ్ చేశారు. విశాఖలోని జిల్లా కోర్టు వద్ద బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేపడుతున్న రిలే నిరాహార దీక్షలు మంగళవారం నాటికి 78 రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా ఆ అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ తక్షణమే న్యాయవాదులకు ఇబ్బంది కలిగించే ఈ భూ హక్కుల యాజమాన్య చట్టాన్ని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలని కోరారు. ఎన్నిసార్లు రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించినా కనీసం పట్టించుకోవడం లేదన్నారు. తక్షణమే ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, న్యాయవాదుల కోసం న్యాయం చేయాలని కోరారు.
ఏ రాష్ట్రంలో కూడా లేని ఈ చట్టాన్ని AP land titling AP ప్రభుత్వం తీసుకొచ్చిందండి. ఇది ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లోని దుర్మార్గపు ఆలోచన అంటే ప్రజల ఆస్తులను హరించేటట్టుగా, ప్రజల్ని భయభ్రాంతులు చేసి ప్రజలందరినీ వాళ్ళ కంట్రోల్లో పెట్టుకునేటట్టుగా ఈ చట్టం తయారు చేయబడిందండి. ఈ చట్ట ప్రకారంగా న్యాయస్థానాల పరిధిని తప్పించి ఒక గవర్నమెంట్ ఆధీనంలో ఉన్న ఆఫీసర్స్ చేతిలో పెట్టుకొని ప్రజల్ని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని భయపెట్టి వాళ్ళ ఆస్తులను కబలించే దుర్మార్గపు ఆలోచనతో చట్టం తయారు చేయడండి. దేశంలోని 29 రాష్ట్రాల్లో కానీ యూనిట్ టెరిటరీ కానీ ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి చట్టం లేదండి. ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనే ఉంది ఈ చట్టం. ఏంటి ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఈ చట్టం ఉందండి. భారతదేశంలో ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కానీ యూనియన్ టెరిటరీ ఎక్కడా ఈ చట్టం లేదు. ఈ చట్టంలోని దుర్మార్గపు ఆలోచన ఏంటంటే ప్రజల ఆస్తులను హరించేటట్టుగా, భారత రాజ్యాంగం మనకిచ్చే హక్కును హరించేటట్టుగా, భారత రాజ్యాంగం ప్రజలకు ఇచ్చిన ఆస్తి హక్కును హరించేటట్టుగా ఈ చట్టం తయారు చేసి ప్రజల మీద రుద్దడానికి, బలవంతంగా రుద్దడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందండి. దీని విషయమే మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా న్యాయవాదులు సుమారు 60,000 మంది గత 78 రోజులు బట్టి ఉద్యమం చేస్తున్నామండి. ఈ ఉద్యమంలో భాగంగానే ప్రజల మధ్య కూడా తీసుకెళ్లి మేము హెచ్చరించడం జరిగింది. ప్రజలు దీని మీద స్పందించాలండి. ఎందుకంటే ఇది ప్రజల ఆస్తులకు భంగం కలిగించేట చట్టం అండి. ప్రజల ఆస్తులను హరిస్తుంది భవిష్యత్తులో ఈ చట్టం కానీ ఇంప్లిమెంట్ అయితే ప్రజల ఆస్తులకు రక్షణ లేకుండా వాళ్ళ ఆస్తులను వాళ్ళు పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళు అపాయింట్ చేసి ఒక టైటిలింగ్ ఆఫీసర్ని పెడతారండి. ఆ టైటిలింగ్ ఆఫీసర్ ఏది చెప్తే అదే వేదం. దాని మీద అప్పలేట్ అథారిటీ జాయింట్ కలెక్టర్ ఉంటాడండి. ఆయన ఏది చెప్తే అదే. వీళ్ళిద్దరూ కూడా ప్రభుత్వ కంట్రోల్లో ఉంటారు. ప్రభుత్వ ప్రజాప్రతినిధి కానీ ప్రభుత్వ ప్రజాప్రతినిధి యొక్క బ్రోకర్స్ వాళ్ళు కంట్రోల్ వాళ్ళ కన్సర్న్లో మలిగి వాళ్ళు ఏం చెప్తే దాని ప్రకారం ఈ చట్టం వీళ్ళు తీర్పులు ఇచ్చి ఈ తీర్పుల ద్వారా ప్రజల ఆస్తులను కబలిస్తారండి. ఇది ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండి దీని మీద ఉద్యమించాల్సిన అవసరం ఉందండి.
గత 78 రోజులుగా న్యాయవాదులు జరుపుతున్న ఈ ఉద్యమాన్ని ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి వ్యతిరేకంగా ప్రజల ఆస్తులను పరిరక్షించే నిమిత్తము ఈ భూ బకాసుర చట్టాన్ని నియంత్రించి ఈ భూ బకాసుర చట్టాన్ని వెంటనే రద్దు చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దీని మీద హైకోర్టులో రిట్ పిటిషన్లు కూడా వేయటం జరిగింది. ఈ చట్టం ప్రజలకు ఎంతో కీడు చేస్తుంది. ప్రజలు అంటే పేద ప్రజలు, సన్న చిన్నకారు రైతులకి దీని మీద ఇప్పటికే అవగాహన ఏమీ లేదు. ఈ చట్ట ప్రకారము 2 సంవత్సరాల్లోని ఎవరికున్న ఆస్తులను వాళ్ళు ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ని కలిసి వాళ్ళకి తెలియచేయకపోతే 6 సంవత్సరాలు జైలు శిక్ష, 50,000, 6 నెలలు జైలు శిక్ష, 50,000 జరిమానా విధించడం జరుగుతుంది. ఇది అమానుషమైన చట్టం, ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన చట్టం. రాజ్యాంగం ఇచ్చిన ఆర్టికల్ 21, ఆర్టికల్ 300A ప్రకారం భూమి అనేది ప్రజల హక్కు. ఆ హక్కుని హరించి వేసే విధంగా ఈ యొక్క చట్టాన్ని రూపొందించడం జరిగింది. ఇది లోపాయికారుగా భూ బకాసురులకి లైసెన్స్ ఇచ్చినట్టే. దీని ద్వారా భూ బకాసురులందరూ చిన్న సన్నకారు రైతుల దగ్గర నుంచి ఉన్న భూముల్ని లాగేసుకొని వీళ్ళు గొప్ప వాళ్ళు అయిపోయి ఈ రియల్ ఎస్టేట్ దందా ఎక్కువైపోతుంది. దీన్ని వెంటనే ప్రజలు తెలుసుకొని అప్రమత్తం అయ్యి ఈ చట్టాన్ని రద్దు చేయవలసిందిగా కోరుతున్నాను.